rolu కొత్తగా కొనుక్కున్నప్పుడు దాన్ని చట్నీ నూరుకునే కంటే ముందు ఎలా seasoning చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది నాకు 800కు వచ్చిందండి rolu రోకలి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేను ఎలా సింపుల్గా చేస్తానో చూపిస్తున్నాను. ఇక్కడ నేను rolu రోకలిని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకొని 10 నిమిషాల ముందుగా నానబెట్టుకున్న బియ్యము కొద్దిగా వాటర్ వేసుకొని బాగా రుబ్బుకోండి. ఈ రుబ్బుకున్న బియ్యంని బాగా rolu రోకలికి పట్టే విధంగా బాగా స్క్రబ్ చేసుకున్నారంటే rolu రోకలికున్న డస్ట్ పార్టికల్స్ మొత్తం పోతుందండి. ఈ విధంగా బాగా అప్లై చేసుకొని వాటర్తోనే క్లీన్ చేసుకోండి. ఇదే విధంగా 2-3 సార్లు నానబెట్టుకున్న బియ్యం కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా రుబ్బుకొని ఈ విధంగా స్క్రబ్బర్తోని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా స్క్రబ్ చేసుకొని వాటర్తోని క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ ఏమి లేకుండా బాగా ఈ విధంగా తుడుచుకొని ఆయిల్ని rolu రోకలికి అప్లై చేసుకొని 24 గంటలు దాన్ని పక్కకు పెట్టుకోండి. 24 గంటల తర్వాత మరొకసారి స్క్రబ్బర్తోని క్లీన్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నారంటే మనకి rolu రోకలి seasoning అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ మంచిగా హ్యాపీగా నూరుకోవచ్చు.